హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఈరోజు మనము ట్వంటీ ఫోర్త్ ఎపిసోడ్, ఇరవై మూడు ఎపిసోడ్లు అయిపోయినవి. ఇరవై నాలుగో ఎపిసోడ్లో ఏం స్ప్రే చేసుకుంటే బాగుంటుంది, అలాగే నేను ఎన్ని రోజులు ఎందుకు గ్యాప్ ఇచ్చాను, దాని గురించి వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. ప్రతి రైతులు నేను కోరుకునేది చిరునవ్వు. మన ఎపిసోడ్ ఎవరైతే ఫాలో అయ్యారో వాళ్ళందరూ కూడా చిరునవ్వుతో బాగున్నారు. నిన్న నేను కుర్నవెల్లి వెళ్ళా, శాకం రెడ్డి పుల్లారెడ్డి రెడ్డిస్ గారు. సో ఆ రెడ్డి గారు అయితే మన వీడియోలో ఇరవై మూడు ఎపిసోడ్లు ఫాలో అయ్యారు. వాళ్ళ తోటలు ఇరవై మూడు క్వింటాలు. సో బీభత్సంగా ఉందండి. నేను ఇరవై నాలుగు ఎపిసోడ్ చెప్పే ముందు ఒకసారి నా తోటను చూపిస్తా. సో నేనైతే రోజు రెగ్యులర్గా లైవ్లో ఉండి చూడండి తాల్ పర్సంటేజ్ ఉందా. చాలామంది అనుకోవచ్చు వర్షం పడ్డ తర్వాత తాలు వస్తుంది అది వస్తుంది అని. ఎంత దగ్గర దగ్గర గనుపులతోటి ఎలా కాస్తుంది. అలాగే ఏ చెట్టు చూసినా ఇంతే ఉంటుంది క్వాలిటీ. నేను ఏదంటే ప్రశాంత్ అన్న అంటే ఒక క్వాలిటీ ఉంటుంది మీలో. సో ఈ క్వాలిటీని మెయింటెనెన్స్ చేయాలంటే సో చూడండి ఒకసారి ఇలా కాస్తుంది. మరి మీది నా ఎపిసోడ్ కూడా, మీరు కూడా నా ఎపిసోడ్ ఫాలో అయ్యారు కదా, సో మీ తోట ఇలా ఉందా?
उसकर उसकर మారికాడ మారికాడ
ఓకేనా? అయితే నేను ఒకటే చెప్తున్నా.
ఏ మారికాడ
సో చూడండి ఒకసారి ఈ క్వాలిటీ. మరి మనది ఎందుకు రావట్లేదు ఫాలో అయిన వాళ్ళది. అలాగే సీడ్ సెలెక్షన్ ఎలా ఉంది, ప్రతిదీ నేను ఒక్క ఇప్పటివరకు కూడా ఒక భయం అనేది యూజ్ చేయలేదండి. సో చూస్తే మీకే తెలుస్తుంది. అలాగే చెట్టు ఎంత నీట్గా ఉంది, నీట్గా ఉంది. మీది నల్లులలో వచ్చి మాడిపోయినాయి అంటున్నారు. నేను లాస్ట్ స్ప్రేయింగ్ పెండాల్ ప్లస్ తర్వాత అబాషిన్ అనేది స్ప్రే చేశా. అది మా యొక్క వాటర్ ట్యాంకు, తర్వాత ఇది గుట్ట, ఇది మా యొక్క మిరప తోటకు తోటకు సరిహద్దులు.
కానీ
మా బాబాయ్ గారు మా తోటని చూసి వాంబు అయ్యు అని మొత్తుకుంటుండు మా ఏరియాలో. సో మీరు వచ్చి చూసుకోవాలన్నా ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. సో నాకైతే ముప్పై ముప్పై ఐదు క్వింటాలు ఎటు పోదు. అదిగో గుట్ట, ఇదిగో ట్యాంక్, వాటర్ మార్క్, సారీ మన యొక్క సరిహద్దులు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నేను లాస్ట్ స్ప్రే చేసా, నేను స్ప్రేయింగ్ అంటూ పట్టించుకోవట్లే. నేను ఒకటే ఫీల్డ్ కాదు తిరగాల్సింది. సో రైతు సోదరులకు, నన్ను నమ్ముకొని వ్యవసాయం చేసిన ప్రతి రైతులకు ఒకటే తెలియజేస్తున్నా, ఇంత బ్యూటిఫుల్గా రావడానికి మీరే చూడండి మా యొక్క మిరప తోటను. మరి మీదెందుకు రావట్లే ఫ్రెండ్స్? మీరు స్ప్రేయింగ్లు ఏది మిస్ అవుతున్నారు మనం చెప్పేది. అలాగే ట్వంటీ త్రీ ఎపిసోడ్ గురించి మాట్లాడుకునే ముందు మీకు కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే చెప్తా, వినండి. సో చూడండి ఈ క్వాలిటీ అనేది ఎలా కనిపిస్తుంది. మా బాబాయ్ గారు అయినటువంటి రాములు నాయకే కొంచెం యాటిట్యూడ్గా ఇంత బాగుంది కదా అని చెప్పి. సో ఎవరైనా చూడాలనుకుంటే నా mobile number seven zero nine five one three nine one six two, Khammam district, Raghunathapalem mandal, Manchukonda మా ఊరు వచ్చేసరికి నా మొబైల్ నెంబర్ వీడియోలో కూడా పెట్టడం జరుగుతుంది. అయితే నేను ఒకటే తెలియజేస్తున్నా, పోలీస్ రోన్ఫేను పోలీస్ కొట్టడం వలన వైరస్ ఎంతవరకు ఆగింది నేను చెప్పా. నా ప్రమోషన్లు కావవి, నా కంపెనీలు కాదండి, అవి టెక్నికల్. ఒక్కసారి స్వామి ఆగు, టెక్నికల్స్ అవి అవి టెక్నికల్ని ఎవడైనా ప్రమోట్ చేస్తాడా? చేయలేడు. గుర్తుపెట్టుకోండి, ప్రశాంత్ అన్న అంటే ఒక బ్రాండెడ్ క్వాలిటీ మెయింటెనెన్స్ చేయాలంటే ప్రశాంత్ అన్న తర్వాత నేను అంద అందరికీ తెలిసిన విషయమే. నేను ఎపిసోడ్లు పెట్టకపోవడానికి కారణం ఏంటంటే మార్కెట్ అప్డేట్ ఇస్తూ ఉన్నా, తర్వాత ప్రతి ఫీల్డ్లు మీరు చూస్తే ఉన్నారు కదా, ప్రతి ఒక్క ఫీల్డ్లు తిరుగుతూ ఉన్నా, అలాగే ఎపిసోడ్ పెడతా ఉన్నా, షార్ట్లు పెడతా ఉన్నా. నాకు ఎక్కడదండి తీరిక, నా సొంత పొలానికి చూసుకోవడానికి సమయం సరిపోవట్లే. గుర్తుపెట్టుకోండి. అయితే మీకు ఈరోజు మనం ఇరవై నాలుగో ఎపిసోడ్ ఏం చేసుకోబోతున్నాము, మరి ఇవి దేనికి యూజ్ అవుతాయి ఎకరానికి? ఒక ఇప్పుడు ఇప్పుడే గుర్తుపెట్టుకోవాల్సి గుర్తు గుర్తుపెట్టుకోవాల్సింది, కాయలు పడ్డవి, సెకండ్ స్టెప్ ఎలా వస్తే రాదు కదా. నీ నెత్తి మీద బరువు పెట్టి లేమంటే లేస్తావా స్వామి? లేవవు కదా. అయితే దానికి ఏం చేయాలి? కాయలు కోపించిన వెంటనే మనకు సెకండ్ స్టెప్ గ్రోత్ కోసము కొన్ని కొట్టుకోవాలి. కాయలు పడ్డవి అవి ఇప్పుడు మీరు ఎన్ని మందులు స్ప్రే చేసినా గ్రోత్ రావు, నల్లులు అటాక్ అవుతున్నవి. మీరు చేయని స్ప్రే ఏమైనా ఉందా? అలెక్టో, సీజ్మైటు, గ్రాషా, హనాబి, జంపు, తర్వాత షిన్వా, ఎక్స్పోనస్, అలెక్టో, సీజ్మైటు, నెక్స్ట్ ఇండ్యూరరు, ఇవన్నీ చెప్పుకుంటా పోతే చాలా చేసాము బ్రాండెడ్. ఇక ఏదో రేషన్ బ్యాన్ అంట, అదేం పొడుస్తుందో ఎవరికి తెలియదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇరవై తొమ్మిది వందలు. అట్లాంటివి కాకుండా ఓల్డ్ is gold. So ఇప్పుడు మనం స్ప్రే చేసుకోబోయేది ఆల్రెడీ పిప్. అయితే మధ్యలో ఫోన్ వచ్చింది, డిస్టర్బెన్స్ చేశారు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఫ్లైట్ మోడ్లో పెట్టడం మర్చిపోయా. ఏంటంటే చాలా ఫోన్లు వస్తూ ఉన్నవి, అందరికీ సమాధానము వాట్సాప్లో రిప్లై నాకు వీలైనంత తొందరగా మీకైతే రిప్లై ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఈరోజు పిప్రోనిల్ అనేది eighteen point eighty seven percent అంటే జానీ, ఘాడా కెమికల్స్ జానీ. ఇది ఎంతమంది స్ప్రే చేశారు, దీన్ని పరిచయం చేసింది ఎవరు? సో మనమైతే ఇదే జుగ్ను అనేది మహారాష్ట్రలో ఉండేది. ఈ మహారాష్ట్రలో ఉన్నదాన్ని నేనైతే మీకు పరిచయం చేయడం జరిగింది. సో దానివలన అందరు యూట్యూబ్లో కూడా పెట్టడం జరిగింది. అయితే దాంతోపాటు మనకు రోగార్ టాఫ్గార్ అనేది ఉంటుంది, దీన్నే రోగార్ అంటారు. దీంట్లో ఏముంటుందంటే డైమెథోన్ డైమెథడ్ థర్టీ పర్సెంట్ అనేది టెక్నికల్ ఉంటుంది. ఇది ఎక్కువ కొట్టొద్దు, ఎందుకో తెలుసా? రెండు ఎకరాలకి లీటరే కొట్టుకోండి. ఎక్కువ కొట్టుకోవడం వలన ఏమవుతుందంటే తాలకాయలు అవుతాయి. ఓకే, డోస్ ఎక్కువ కొన్ని కొట్టాలి, కొన్ని తగ్గించుకోవాలి. ఇది ఎక్కువ కొట్టడం వలన తాలకాయలు అవుతాయి. ఇది మాత్రం ముడతకి నల్లులకి బాగా. సో మీకు జానీ దొరకకుంటే ఆల్టర్నేటివ్గా జంప్ వేసుకోండి, రోగార్ ప్లస్ జంపు లేదా రోగార్ ప్లస్ జానీ. సో ఇవి రెండు మాత్రం బెస్ట్ రిజల్ట్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఎకరానికి ఆరు వందలు, ఇది వచ్చేసరికి రెండు ఎకరాలకు సారీ ఇది రెండు ఎకరాలకు వచ్చేసరికి ఆరు వందలు, రెండు ఎకరాల డోసు. ఇది ఎకరానికి మూడు వందలు, ఇది వచ్చేసరికి ఎకరానికి ఆరు వందలు. సో తొమ్మిది వందలు అయితే మనకి సరిపోతుంది ఎకరానికి. తొమ్మిది వందల రూపాయల్లో ఎవరండి మనకు చెప్పేది? ఏ నువ్వు ఎంత పెద్ద తోపు మందు కొట్టినా కానీ మూడు రోజులు నాలుగు రోజులకి కొట్టుకోవాల్సిందే. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నా, ఎలా చెప్తున్నా, మన ఎపిసోడ్ మీరు అందరినీ ఫాలో అవ్వమని చెప్పట్లే. చాలామంది రైతులు ప్రశాంత్ అన్న మిగతా నెక్స్ట్ ఎపిసోడ్ రావట్లేదు కదా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళ కొరకు నేను చేస్తూ ఉన్నాను. చూసిన వాళ్ళే నా వాళ్ళు, చేసుకున్న వాళ్ళే నా వల్ల ఒక రైతు బాగున్నాడంటే బాగున్నట్టే కదా. ఇది మాత్రం గుర్తుపెట్టుకోగలరు. ఇంత నీట్గా క్వాలిటీగా నేను మెయింటెనెన్స్ చేస్తున్నప్పుడు నేను లైవ్లో ఇస్తానండి. నాకు చెప్పాల్సిన అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లే. నేను లైవ్ మార్కెట్ ఏదైతే ఉందో, లైవ్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ప్రశాంత్ అన్నది మెయింటెనెన్స్ చేస్తాడు క్వాలిటీ. మీరు వచ్చి చూసుకున్న ఇంతే ఉండాలండి తోటంతా కూడా. నీకు సారీ మీకు నేను మొదట్లో చెప్పా, ఎకరానికి ముప్పై క్వింటాల దిగుబడి రాకపోతే సో మనం ఏమనుకున్నామో వీడియోస్ తీయడం మానేస్తామని చెప్పా. సో అదైతే నిజం అవ్వబోతుంది, మీరు మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా థర్టీ ప్లస్సే, ఇంకా మీకు గ్రోత్ కావాలి, సెకండ్ స్టెప్ రావాలి. ఆల్రెడీ మీరు యూజ్ చేశారు, ఒకసారి కోపిచ్చారు. కోపిచ్చే ముందు మలార్థిన్ అనేది లేదా మోనో అనేది స్ప్రే చేయండి మెతకదనానికి. నెక్స్ట్ గ్రోత్ రావడానికి Willowood brand, Crop Max, quantities, తర్వాత ఇసాబియాను, ఫ్యాంటాక్ ప్లస్. నేను అన్నీ టెక్నికలే. సో మనము ఆర్గానిక్ అట్లాంటివి రిఫర్ చేయము, చేయలేము కూడా. సో ఇంకా బాగా గ్రోత్ రావాలి, ఎనభై రూపాయలతో ప్రో జిబ్ జిబ్రాలిక్ యాసిడ్ కొట్టు, ఇంత జి జానెడ్ ఎగురు వస్తుంది, ఎవడొద్దన్నాడు. కాకపోతే వచ్చిన ఎగురులోనే నల్లు లెటాక్ అవుతాయి. మీరు చూసుకోవాల్సింది నల్లు లెటాకు. నేను మొదట్లో చెప్పా, పదిహేనో ఎపిసోడ్లోనో పద్నాలుగో ఎపిసోడ్లోనో చెప్పా ఏమని, సో ఇట్లా నల్లు లెటాకు బాగుంటుందండి, కాపాడుకోండి. ఏది కొట్టినా మనం అన్నీ కొట్టుకుందాము. నేను ఆతమ ట్రాసిడ్ కొట్టకముందు మీకు ఒకటి చెప్పా, చాలామంది రైతులు దీన్ని ముందుగానే కొట్టుకుంటారేమో, మనం ఒకసారి ట్రై చేసి చెప్దాము. సో చెప్పిన తర్వాత మీరు దాన్ని యొక్క ఎలా ఫాలో అవుతారు అనేది నేను మా సొంత పంటలపైన స్ప్రే చేసి మీకు అయితే చెప్పడం జరిగింది. అవన్నీ కూడా ఇరవై నాలుగు ఎపిసోడ్లు పక్కా ఉంటాయి మనకి. చూడండి, నేను చెప్పిన ఎందులో ఏమన్నా ఫాలో అయిన, నిన్న నాకు వెళ్తేనే ఫీల్డ్లో చాలామంది రైతులు ఎంత సంతోషంగా ఉన్నారో తెలుసండి. ఆ సంతోషంతో మనకు కడుపు నిండిపోయే విధంగా ఉన్నవి. రెడ్డి గారు అయినటువంటి వాళ్ళ యొక్క తండ్రి డెబ్బై సంవత్సరాలు, ఈ వయసులో కూడా వాళ్ళకు నీళ్లు పెట్టడము, మందులు కొట్టడం, కొట్టేటప్పుడు అలాగే నీళ్లు కట్టడము. ఒక్క నిమిషం ఆగావే స్వామి, ఇక్కడ చెప్తున్నా కదా వీడియోలో, మళ్ళీ డిస్టర్బ్ ఎందుకు. సో ఇదైతే నేనైతే చెప్పాలనుకుంటున్నది, ప్రతి ఒక్క రైతులకి నేను అండగా ఉంటా. దయచేసి మీరు ఎంతవరకు నమ్ముతారు, ఎంతవరకు చేస్తారు అనేది మార్కెట్ రిపోర్ట్ అనేది ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేల ఐదు వందలు. ఇదే విధంగా మీరు మీ పంటను కాపాడుకుంటే మార్కెట్ అప్డేట్స్ అయితే రోజు ఇవ్వడం జరుగుతుంది. ఒక రోజు కాకపోయినా ఒక రోజు ఆల్టర్నేటింగ్గా ఇస్తా, మరొక రోజు ఫీల్డ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇరవై ఐదు వేలు ఇప్పటివరకు అయితే కొనుగోలు అవుతుంది మిర్చి, మీరు గుర్తుపెట్టుకోండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. బాయ్.